Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇవాళటి వీడియోలో 40 సైజ్ బ్లౌజ్ని కొలతలతో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. నేను పేపర్ కటింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు పేపర్ అయినా క్లాత్ అయినా సరే ఓపెన్ ఆపోజిట్లోను జాయింట్ మన వైపు ఉండేలాగా చూసుకొని కింద క్రాస్లు ఏమీ లేకుండా చూసి ఇలా పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఖర్చు కోసం. ఈ లైన్ నుంచి 15 ఇంచుల పొడవు, బ్లౌజ్ యొక్క పొడవు 15 ఇంచులు. 15 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసి ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ గీసి మళ్ళీ పావించు లైన్ గీస్తున్నాను. ఇది ఎందుకు అంటే ఖర్చు కోసం. ఇప్పుడు 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి 40ని 4 భాగాలు చేస్తే 10 ఇంచులు వస్తుంది. 10 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసి ఖర్చు టక్స్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకోవాలి. బ్లౌజ్ యొక్క నెక్కు పొడవు 4.5 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసి పావించు ఖర్చు పెట్టుకొని ఇప్పుడు నెక్కు 3 ఇంచులు, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్కు 3 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. షోల్డర్ 3 ఇంచుల దగ్గర ఒక మార్కు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆర్మ్ డౌన్ 6.5 ఇంచుల దగ్గరికి మార్కు చేసుకొని షోల్డర్ నుంచి ఆర్మ్ రౌండ్ వరకు ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా 3 ఇంచుల దగ్గర మార్కు చేసి నెక్కు యొక్క వెడల్పు పొడవు ఇలా లైన్స్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్స్ గీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ నుంచి చంక భాగం వరకు ఇలా లైన్ గీసుకొని ఇక్కడ నెక్కు రౌండ్గా తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ తీసుకొని ఈ కార్నర్ దగ్గర మధ్యలో ఇలా ఒక లైన్ గీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 1.5 దగ్గర ఒక మార్కు చేసుకొని ఇటువైపు చంక దగ్గర 2 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఇది ఖర్చు, ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ గీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 1.5 దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా చంకలోతు రౌండ్గా ఇలా తీయాలి. ఈ విధంగా చంకలోతు తీసాక మనకు భుజాలు జారకుండా ఉండేందుకు ఈ షోల్డర్ నుంచి నెక్ వరకు ఈ విధంగా క్రాస్లో లైన్ గీసుకొని బ్యాక్ పార్ట్ను కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఈ విధంగా 40 సైజ్ బ్లౌజ్ని ఈజీగా ఇలా కట్ చేసుకోవాలి.
మనం బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ పొడవు, నడుము లూజు, ఆర్మ్ రౌండ్, ఇంకా బ్యాక్ పార్ట్ నెక్ ఈజీగా ఇలా తీసుకుంటే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకున్నాక బ్యాక్ పార్ట్కి టక్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ని ఇలా పట్టుకొని, ఇలా మధ్యలోకి పట్టుకొని ఇక్కడ నుంచి టక్స్ వేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కు చేసుకొని టక్స్ పొడవు 4 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఈ లైన్ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు మార్కు చేసుకొని ఇలా క్రాస్లో ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా టక్స్ వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా టక్స్ వేసుకున్నాక ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గరికి ఒక మార్కు చేసుకొని ఈ టక్స్ నుంచి ఈ హాఫ్ ఇంచ్ వరకు ఇలా క్రాస్లో లైన్ గీసుకొని, ఇలా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంతే బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కోసము బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకొని ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేయాలి, కానీ నేను చేయట్లేదు, మీకు అర్థం అవ్వడం కోసమని నేను అలా ఎలా ఉందో అలాగే డ్రా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు నెక్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ యొక్క పొడవు 6.5 ఇంచులు. 6.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసి ఇక్కడ నుంచి ఇలా లైన్ గీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ నెక్ పైకి వస్తుంది. ఇక్కడ నుంచి నెక్ పొడవు ఇలా గీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచుల దగ్గరికి మార్కు చేసి ఇక్కడ నుంచి ఈ విధంగా లైన్ గీస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవడానికి మనకు సైజ్ బ్లౌజ్ లేదు కాబట్టి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా తీసుకోవాలి అంటే ఇలా లైన్ గీసుకొని ఇక్కడ నుంచి 1 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కు చేసుకొని ఈ మార్కు నుంచి 3.5 ఇంచు దగ్గరికి ఒక మార్కు చేసుకోవాలి. ఈ 3 ఇంచులు ఇలా లైన్ గీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కు చేసుకోవాలి.
ఇక్కడ నుంచి ఈ 1 ఇంచు దగ్గరికి ఇలా లైన్ గీసుకోవాలి. ఇటువైపు ఇలా క్రాస్లో లైన్ గీసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి టక్స్ పెద్దగా పెడతాము, అప్పుడు ఫ్రంట్ పార్ట్ చిన్నగా వస్తుంది.
ఇక్కడ
కాబట్టి కింద భాగంలో 1 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ పైకి చంక దగ్గరికి కలిపేసుకోవాలి క్రాస్లో. ఈ విధంగా తీసుకున్నాక ఇప్పుడు చంక లోతు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పావించు లోతు ఎక్కువగా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్గా తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి టక్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ యొక్క టక్స్ పొడవు 3 ఇంచుల దగ్గరికి ఒక మార్కు చేసుకొని, ఇందాక 3 ఇంచులు లైన్ గీసుకున్నాం కదా, ఆ మధ్యలో నుంచి ఇలా పొడవు గీసుకోవాలి. ఇటువైపు నుంచి ఇలా క్రాస్లో గీసుకోవాలి. ఇటువైపు నుంచి ఇలా క్రాస్లో ఇలా గీసుకోవాలి. ఇది 3 ఇంచుల టక్స్. ఇది మెయిన్ టక్స్ ఫస్ట్ది. ఇంకా ఇప్పుడు ఉక్సు కాజా వైపు వేసుకునే టక్స్ కోసము ఇక్కడ నుంచి ఇలా టేప్ పెట్టుకొని చూసుకోవాలి. ఈ టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా మధ్యలోకి ఇక్కడ ఒక మార్కు చేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు కిందికి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు కిందికి పెట్టుకొని పొడవు 2.5 ఇంచుల దగ్గరికి మార్కు చేసుకొని ఇలా ఇలా లైన్ గీసుకోవాలి. ఇటువైపు పావించు, అటువైపు పావించు మార్జిన్తో టక్స్ వేసుకోవాలి. ఇది రెండో టక్స్ ఈజీగా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మూడో టక్స్ కోసం ఇలా చంక భాగం మధ్యలో నుంచి ఇలా పట్టుకొని 4.5 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఇలా మధ్యలో నుంచి లైన్ గీసుకొని పావించు మార్జిన్తో ఒక టక్స్ వేసుకోవాలి.
ఇలా 3 టక్సులు వేసుకున్నాక ఈ మూడింటి మధ్యలో వెడల్పు ఎంత ఎంత ఉందో మీకు చూపిస్తాను. ఇవి పర్ఫెక్టో కాదో మీరు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు టేప్ తీసుకొని దీని యొక్క వెడల్పు 2 ఇంచులు వచ్చింది, దీని యొక్క వెడల్పు 2 ఇంచులు వచ్చింది, ఇక్కడ కూడా 2 ఇంచులు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇది పర్ఫెక్ట్గా టక్స్ వేసుకునే విధానము.
ఇలా ఈజీగా టక్సులు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్లో మనము ఫ్రంట్ పార్ట్ పొడవు, ఫ్రంట్ పార్ట్ యొక్క వెడల్పు, ఫ్రంట్ పార్ట్ చంక లోతు, ఇంకా ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలో, టక్సులు ఎలా వేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను ఈజీగా కట్ చేసుకుందాము రండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ముందుగా ఇలా పేపర్ కటింగ్ చేసుకోండి, తర్వాత బ్లౌజ్ పైన కట్ చేసుకోవాలి.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much friends.